Warangal, Khammam, Nalgonda graduate M L C ఎన్నిక జరగబోతుంది. ఈ స్థానంలో congress నుంచి తీన్మార్ మల్లయ్య అలియాస్ chintapandunavveen, bjp నుంచి ప్రేమానంద్, brs నుంచి రాకేష్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థులు అశోక్, బక్క జడ్సన్ పోటీలో ఉన్నారు. ఈ ప్రధాన పార్టీల మధ్యలో జరుగుతున్నటువంటి విస్తృతమైనటువంటి ప్రచారం ఇప్పుడు ఊపందుకుంది. అందులో భాగంగా గ్రాడ్యుయేట్స్ ప్రధానంగా విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు పెద్దల సభకు అభ్యర్థిని ఎన్నుకునే క్రమంలో అనేకమైనటువంటి అంశాలని పరిగణలో తీసుకొని ఓటేయాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఎవరు గెలుస్తారనేటువంటిది ఇప్పుడు కొంత ఈ మూడు పార్టీల మధ్యలో నువ్వా నేను అనేటువంటి పద్ధతిలోనే ఇప్పటి వరకు మనకు కనబడుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే congress పార్టీ నుంచి అభ్యర్థిగా chintapandunavveen ఆలియస్ తీన్మార్ మల్లన్న, ఈయన qnews mallanna కూడా బాగా TELANGANA సమాజానికి పరిచయం. ఈ తీన్మార్ మల్లయ్య ఇతం గతంలో ఇదే తీన్మార్ మల్లన్న ఆలియస్ chintapandunavveen గతంలో రెండుసార్లు ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఒకటి congress నుంచి, రెండోది ఇండిపెండెంట్గా. గత ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలోకి వచ్చి నిలిచిపోయారు. అప్పుడు palla rajeshwarreddy brs నుంచి విజయం సాధించి ఈ మధ్యకాలంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో palla rajeshwarreddy ఎమ్మెల్సీ స్థానానికి రాజీనామా చేసి జనగామ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తద్వారా అక్కడ ఖాళీ అయినటువంటి స్థానానికి ఇప్పుడు ఎన్నిక జరుగుతుంది. ఈ ఎన్నికలలో మూడవసారి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి వాడు తీన్మార్ మల్లన్న అలియాస్ chintapandunavveen. అయితే ఇప్పుడు chintapandunavveen పరిస్థితి ఎట్లొచ్చిందంటే, ఎవరినైతే పది సంవత్సరాల కాలంలో దుమ్మెత్తి పోసిండో, ఈ పది సంవత్సరాల కాలంలో jurnalism అనే పేరు మీద ఎవరి మీదైతే తీవ్ర వ్యాఖ్యలు చేసిండో వాళ్ళందరి గుమ్మాల దగ్గరికి పోయి ఇప్పుడు అయ్యా నన్ను గెలిపియండి అని వేడుకునే పరిస్థితికి వచ్చింది. ఆస్తుల పట్ల నాకు స్వార్థం లేదనేటువంటి మళ్ళీ ఇప్పుడు పదవుల స్వార్థం కూడా ఎంత భయంకరంగా ఉంటుందో, పదవుల మీద వ్యామోహం ఉన్నవానికి ఎంత దిగజారాల్సి వస్తుందో తీన్మార్ మల్లయ్య ఉదాహరణ మనకు స్పష్టంగా కనబడుతుంది. brs ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఏకైక గొంతు నేనే అనేటువంటి పద్ధతిలో ఈయన చెలరేగిపోయాడు. ఈ ప్రశ్నించే క్రమం లోపల ఈయన ఏమేం మాట్లాడింది అనేటువంటి దానికి ఇప్పుడు ఈయన అవలంబిస్తున్న దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఈయన ప్రశ్నించే గొంతు పేరు మీద మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి దానికి మధ్యలో చాలా తేడా మనం చూడవచ్చు. జానారెడ్డిని కేసీఆర్ ఏజెంట్ అన్నాడు, జానారెడ్డి లాంటి వల్లనే కేసీఆర్కి అధికారం వచ్చిందన్నాడు, ఈయన congress ద్రోహి అన్నాడు జానారెడ్డిని. అదే జానారెడ్డి దగ్గర గుమ్మం దగ్గర అయ్యా నన్ను ఎమ్మెల్సీగా గెలిపించడానికి పోయిండు. ఇదే ఈయన కోమటిరెడ్డి బ్రదర్స్లో మీద ఇదే ఈయన కోమటిరెడ్డి బ్రదర్స్ మీద విపరీతమైనటువంటి దాడి చేసిండు. ఈయన వీళ్ళు కేసీఆర్ ఏజెంట్లు అన్నాడు, congress పార్టీ నాశనం చేస్తుంది కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ వల్లనే కేసీఆర్కి అధికారం వస్తుందన్నాడు, వీళ్ళు సౌటలు అన్నాడు, దద్దమ్మలు అన్నాడు. అదే కోమటిరెడ్డి వెంకట దగ్గరికి బోకే పట్టుకొని పోయి అయ్యా నన్ను గెలిపియండి అంటున్నాడు. ఇంతకంటే ఇంకో విషయం ఏంటంటే ఈయన cpm పార్టీ నాయకులు అయినటువంటి తమ్మినేని వీరభద్రం బివి రాఘవుల మీద విమర్శ చేశాడు. ఎందుకోసం? టెన్ టీవీ అనేటువంటి ఛానల్ను వందల కోట్లకు మయూరం రామేశ్వరరావుకు అమ్ముకున్నారు.
ప్రజల నుంచి వచ్చినటువంటి షేర్ల ద్వారా వచ్చినటువంటి డబ్బులను దిగమింగినరు, వందల కోట్లు కుంభకోణం చేసిండ్రు. కాబట్టి ఇలా Nageswararao, professor Nageswararao, C P M party నాయకుడైనటువంటి తమ్మినేని వీరభద్రం, రాఘవులు ముగ్గురు కూడా దొంగలు అని చెప్పి చెప్పిండు. వందల కోట్ల కుంభకోణం చేసిండని చెప్పిండు. ఈ వందల కోట్ల కుంభకోణానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా చెప్పిండు. ఇప్పుడు అదే తమ్మినేని వీరభద్రం దగ్గరికి పోయి అయ్యా నన్ను kammam, warangal, nalgonda ఎమ్మెల్సీ గెలిపియండి అని చెప్పేసి cpm పార్టీ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. అంటే నువ్వు ప్రశ్నించే గొంతు పేరు మీద ఎవరెవరినైతే ప్రశ్నించినవో, ఎవరెవరి మీద దుమ్మెత్తి పోసినవో, ఆ దుమ్మెత్తి పోసిన వాళ్ళ దగ్గర గుమ్మాల దగ్గర నిలబడి అయ్యా నన్ను గెలిపించురని చెప్పేసి ఓట్ల కోసం బిచ్చం ఎత్తుకుంటుంటే ఈ తీన్మార్ మల్లయ్య ఉదాహరణ మనకి ఏమర్థమవుతుంది అంటే, పదవి మీద వ్యామోహం, డబ్బుల మీద వ్యామోహంతో పాటు పదవి మీద వ్యామోహం ఉన్నవాడు కూడా ఎక్కడో ఒక దగ్గర దిగజారాల్సి వస్తుంది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అంటే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈయన ఉన్నది అధికార పార్టీలో, వాళ్ళ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఈయన ఇప్పుడు ఎవరిని ప్రశ్నించాలి? ఒకవేళ నేను revanth రెడ్డిని ప్రశ్నిస్తాడా? ఒకవేళ ఈయన revanth రెడ్డిని ప్రశ్నిస్తే బక్క జడ్సన్కు పట్టిన గతి నాకు పట్టదా? ప్రశ్నించిన బక్క జడ్సన్ ఇప్పుడు ఎక్కడున్నాడు? ముప్పై ఏళ్ళు congress పార్టీకి పని చేసినటువంటి బక్క జడ్సన్ను revanth రెడ్డిని ప్రశ్నించినందుకే కదా ఆయన పక్కన పెట్టిండ్రు. మరి రేపొద్దుగాలను నీ పరిస్థితి కూడా అదే అవుతుంది కదా. కాబట్టి ప్రశ్నించుతా అనేటువంటి ప్రశ్నించినటువంటి జగ్గారెడ్డి ఎక్కడున్నాడు అంటే కేవలం revanth రెడ్డిని ప్రశ్నించడమే కదా. కాబట్టి revanth రెడ్డిని ప్రశ్నించిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? కాబట్టి తీన్మార్ మల్లయ్య ఎట్లా ప్రశ్నించగలుగుతాడు? కాబట్టి అధికార పార్టీలో ఉండి అధికార పార్టీని ప్రశ్నించడంలో అది అసలు ఉదాహరణలు ఎక్కడైనా ఉన్నాయా? నువ్వే చెప్పినావు ప్రతిపక్షంలో ఉండి నోరు మూసుకున్నటువంటి కోమటిరెడ్డి, ప్రతిపక్షంలో ఉండి నోరు మూసుకున్న జానారెడ్డి ఉన్నానని చెప్పిన నువ్వు ఇలా అధికార పార్టీలో ఉండి నువ్వు అధికార పార్టీని లేదా నీ ముఖ్యమంత్రిని నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు? కాబట్టి ఇప్పుడు ఇది ప్రశ్నిస్తాడనేటువంటి అంశాన్ని ప్రజలు ఎట్లా నమ్ముతారు? కాబట్టి ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ కానీ, మేధావులు కానీ, విద్యార్థులు కానీ ఏమనుకుంటున్నారంటే, ఈయన నిజంగా ప్రశ్నించేవాడైతే నలభై ఆరు జీవో కోసం వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నటువంటి నిరుద్యోగుల కోసం ఎందుకు ప్రశ్నిస్తలేడు? ఈయన నిజంగా ప్రశ్నించేవాడైతే జంబో డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పినటువంటి revanth రెడ్డి ఐదు పోస్టులను పెంచి మళ్ళీ దాన్నే కేసీఆర్ నోటిఫికేషన్ని మళ్ళీ ఇచ్చి దాని మీద ఎందుకు ప్రశ్నిస్తలేడు? అంటే ఈయన ప్రశ్నించడాన్ని వదిలిపెట్టి ఎవరైతే ఇలా పాలకుల దగ్గర ఉంటో వాళ్ళ మనల కోసం, పాలకుల దగ్గర మచ్చిక చేయడం కోసం కోమటిరెడ్డి ఇంటి చుట్టూ, జానారెడ్డి ఇంటి చుట్టూ, తమ్మినేని వీరభద్రం ఇంటి చుట్టూ, కొండ సురేఖ ఇంటి చుట్టూ, కడియం శ్రీహరి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నది మనకు అర్థమవుతుంది కదా. jurnalism అనే పేరు మీద ఒక పార్టీకి వంతపాడడం, ఒక పార్టీని పూర్తిగా ఏకపక్షంగా వ్యతిరేకించడమే jurnalism కాదు. jurnalism నిష్పక్షపాతంగా ఉండాలి. jurnalism మంచిని మంచిని చెడు చెడుగా చెప్పేటట్టు ఉండాలి. jurnalism చెక్ అండ్ బ్యాలెన్స్ పద్ధతిలో ఉండాలి. అధికార పార్టీ మంచి చేస్తే మంచి అని చెప్పాలి, ప్రతిపక్ష పార్టీ మంచి ప్రశ్నిస్తే మంచి అని చెప్పాలి. కానీ అది కాకుండా కేవలం jurnalism అనేటువంటి పేరు మీద ఒక గుడ్డి వ్యతిరేకతతో ఒక పార్టీని వ్యతిరేకించడం కానీ, ఒక గుడ్డి అభిమానంతో ఒక పార్టీని అభిమానించడం కానీ jurnalism అనబడదు. jurnalism పేరు మీద ఇన్ని రోజులు మాట్లాడినటువంటి తీన్మార్ మల్లయ్య మాటలకు ఇప్పుడు తీన్మార్ మల్లయ్య ఓట్ల కోసం వ్యవహరిస్తున్న తీరుకు వ్యత్యాసం చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి దీని మీద TELANGANA సమాజం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, ఏం ఆలోచిస్తుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంది.